Hi viewers, welcome my channel MR Exclusives అండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7997059248. ఫోన్పే, జీపే, పేటిఎం కూడా ఇదేనండి. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవాలి. మన దగ్గర ఉన్న సెట్స్ ఈ వీడియోలో నేను మేకింగ్ ఐటమ్స్ విత్ లాకెట్స్, చైన్స్ని చూపిస్తాను. రా మెటీరియల్ కాదు, లాకెట్స్ విత్ చైన్స్ అనమాట. మేకింగ్ చేసినవి వచ్చినాయి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఒక్కొక్కటి 5 5 పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి. ఇంకా కావాలన్నా ఎక్స్టెండ్ చేసుకుని చేపించుకుందాము. ఓకేనండి. ఈ వీడియోలో ఉన్న సెట్స్ అయితే ప్రస్తుతం రెడీగా ఉన్నాయి. లక్ష్మీ అమ్మవారి లాకెట్స్ అండి. లాకెట్ స్ట్రాబెర్రీ బీడ్స్ తోటి ఫినిషింగ్, గుత్త పూసలు, వైట్ పూసలతోటి ఫినిషింగ్ వచ్చింది. అండ్ ఇది హైడ్రో బీడ్స్ అనమాట. దీని దగ్గర ఉన్నవి హైడ్రో బీడ్స్. లుక్ అయితే ఇలా ఉంటుంది. నేను దగ్గరగా చూపిస్తాను, ఒకసారి మీరు లుక్ చూసుకోండి. మొత్తం కలిపి వచ్చేసి 22 ఇంచెస్, 25 ఇంచెస్ ఈజీగా ఉంటుంది మొత్తం. ఓకేనా అండి. నేను దగ్గరగా చూపిస్తాను నేను. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. లక్ష్మీ అమ్మవారి లాకెట్ అండి, చాలా బాగుంటుంది. కింద స్ట్రాబెర్రీ బీడ్స్ ఫినిషింగ్ అండ్ గుత్త పూసలు, కెంపులు పచ్చలు కూడా వచ్చినాయి. మంచి స్టోన్స్ అండి అవి. మనకి కలర్ వేయడం ఎనామిల్ వేయడం అవి కావు, లాకెట్లో మంచి స్టోన్సే వచ్చినాయి. ఈ పైన వచ్చేసి చైన్ వచ్చేసి హైడ్రో బీడ్స్ అనమాట. హైడ్రో బీడ్స్ మధ్యలో పింక్ కలరు బీడ్స్ కూడా యాడ్ చేశారు కాబట్టి ఈ లాకెట్కి మంచిగా మ్యాచ్ అవుతాయి అన్నమాట. చాలా బాగుంటుందండి. మొత్తం కలిపి 25 ఇంచెస్ ఈజీగా ఉంటుంది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. నేను దగ్గరగా కూడా చూపించి ప్రైస్ చెప్తాను. లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఓకేనా. లక్ష్మీ అమ్మవారి కార్వింగ్ అండి, చాలా బాగుంటుంది. మంచి ఫినిషింగ్ అండ్ కెంపులు పచ్చలతోటి strawberry beads, green and white పూసలతోటి finishing చేశారు కింద. ఇవి స్ట్రాబెర్రీ బీడ్స్ అంటారు. ఇవి గుత్త పూసలు వైట్వి. ఇవి రావడం వల్ల ఈ చైన్కి మ్యాచ్ అయిపోయినాయండి. దీని ప్రైస్ చూసుకోండి, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 550 రూపీస్ ప్లస్ షిప్పింగ్. పెద్ద లాకెట్ అండి ఇది. లాకెట్ పెద్దది, ఒకసారి చూసుకోండి. ఓకేనా. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. హైడ్రో బీడ్స్ అంటారండి వాటిని. చాలా చిన్నగా ఉంటాయి. వాటిని కస్టమైజేషన్ కూడా కష్టంగా ఉంటుందండి వాళ్ళకి. చాలా బాగా డీసెంట్గా చేశారు వర్క్ అయితే. 550 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. 550 rupees plus shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ఎవరికైనా కావాలి అంటే. వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఒక్కొక్కటి 5 5 పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి. ఎక్స్టెండ్ చేద్దామన్నా చేద్దాం, కస్టమైజేషన్ కావాలన్నా చేసిద్దామని చెప్తున్నాను అనమాట. ఓకే.
ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి హైడ్రో బీడ్స్ అండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. Hydro beads, okay. Hydro beads white and మధ్యలో పింక్ కలర్ బీడ్స్ కూడా వచ్చినాయి. దానివల్ల లాకెట్ కూడా మనకి మ్యాచ్ అయిపోతాయి, బాగుంటాయి, పేరప్ అయిపోతాయి. ఓకేనండి. లాకెట్ వచ్చేసి లెంగ్త్ చూసుకోండి, ఇంత పెద్దగా ఉంటుంది అరచేతిలో పెడితే. ఓకేనా? అరచేతిలో ఎంత వచ్చిందో అంత ఉంటుంది, వీడియోలో కనపడ్డట్టే ఉంటుంది. ఓకేనా అండి. సేమ్ లాకెట్ సేమ్ కస్టమైజేషను, కాకపోతే పైన హైడ్రో బీడ్స్లో గ్రీన్ బీడ్స్ వచ్చినాయండి. ఇందాక పింక్ బీడ్స్ వచ్చినాయి కదా మధ్యలో, ఈ మోడలే ఇలా ఉంటుందండి. మధ్యలో మారే బీడ్స్నే కలర్ చెప్తాం, ఈ బీడ్స్ని బట్టి కలర్ చెప్తాం చైన్కి. ఇది గ్రీను, ఇందాకది రెడ్, అట్లా చెప్తాం అనమాట. అది కస్టమైజేషన్ అయితే సేమ్ ఉందండి. స్ట్రాబెర్రీ బీడ్స్ గ్రీన్ తోటి, గుత్త పూసలు వైట్, స్టోన్స్ అయితే కెంపులు పచ్చలు, అండ్ లక్ష్మీ అమ్మవారి కార్వింగ్ వచ్చేసింది. చాలా బాగుందండి ఫినిషింగ్ వచ్చేసి. ఓకే, ఇదే సేమ్ ఇందాక చూపించిన లాకెట్. బీడ్స్ అయితే మటుకు గ్రీన్ బీడ్స్ అనమాట. ఓకేనా? మధ్యలో గ్రీన్ బీడ్స్ కస్టమైజేషన్ చేసిన లాకెట్ అండి, చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. మొత్తం కలిపేసి మనకి 25 ఇంచెస్ ఈజీగా ఉంటుందండి. మొత్తం కలిపి 25 ఇంచెస్ ఈజీగా ఉంటుంది. ఓకే, దీని ప్రైస్ కూడా పెడతాను, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. లుక్ అయితే సేమ్ ఇందాక చూపించాను కదా అలాగే ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికైనా కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 550 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. ఓకేనండి, 550 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి మనకి. White hydro beads 3 lines Lakshmi locket అని పెట్టాను. 550 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఇందాక కూడా 550 రూపీస్ సేమ్ ప్రైస్. ఈ బీడ్స్లో గ్రీన్ బీడ్స్ వచ్చినాయి, ఆ బీడ్స్లో పింక్ బీడ్స్ వచ్చినాయి, అదే తేడా. 550 రూపీస్ ప్లస్ షిప్పింగ్. ఇది వచ్చేసి విక్టోరియన్ లాకెట్ అండి. విక్టోరియన్ లాకెట్స్ ట్రెండీ కదా ఇప్పుడు. విక్టోరియన్ లాకెట్ అంటేనే స్టోన్ ఫినిషింగ్ ఉంటుందండి, మొత్తం స్టోన్ తోటే ఉంటుంది, వైట్ స్టోన్. అండ్ ఆ స్టోన్ కూడా అన్కట్ స్టోన్స్ అంటారు వీటిని. మజనక్ స్టోన్ మధ్యలో మన పింక్ అనమాట. స్లో చాలా డీసెంట్ కలర్ అండి, మంచి వాటరిష్ పింక్ అనమాట. ఆ పింక్ కింద డ్రాప్లెట్ కూడా వచ్చేసింది ఒక చిన్న లాకెట్ లాగా. తర్వాత దీని లెంగ్త్ వచ్చేసి ఇంత ఉందండి. ఓకేనా, 2 ఇంచెస్ ఉంది. One line black beads, machine made beads తెలుసు కదా మీకు, రోజువారీ వేసుకుంటారు. ఆ బీడ్స్కి కస్టమైజేషన్ చేపించాం. ఓకేనా అండి. ఇది వచ్చేసి మొత్తం కలిపి 18 ఇంచెస్ ఉంటుంది. మొత్తం కలిపేసి 18 ఇంచెస్ ఉంటుంది. చాలా బాగుంటుందండి. 18 ఇంచెస్ చైన్ అనమాట. లాకెట్ వచ్చేసి చాలా డీసెంట్గా సింపుల్గా ఉంటుంది. రోజువారీ అయినా వేసేసుకోవచ్చు. వెనకాల పాలిషింగ్, గోల్డ్ పాలిషింగ్ వచ్చేసింది. ఓకేనా, దీని ప్రైస్ చెప్తాను మీకు. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు.
One line black bead. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Black beads one line Victorian locket 350 rupees plus shipping అయితే ఉంటుంది. విక్టోరియన్ లాకెట్ చాలా మంచి లుక్ వస్తాయండి ఏ చైన్కి వేసుకున్నా. అదే కాక దీన్ని మెయిన్ ఏంటంటే ఇది లాకెట్ తీసి మీరు వేరే చైన్ కూడా వేసుకోవచ్చు, రిమూవబుల్ అనమాట. ఇందాక లక్ష్మీ లాకెట్స్ కూడా రిమూవబుల్ అండి, వేరే చైన్స్ కూడా వేసేసుకోవచ్చు. 350 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇప్పుడు చూపించిన వన్ లైన్ విక్టోరియన్ సెట్కి అయితే లుక్ ఇలా ఉంటుంది మీకు వేసుకుంటే. 18 ఇంచెస్ ఈజీగా ఉంటుంది లాకెట్ తోటి. ఓకేనా? ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. మనం వేసుకుంటే ఇలా ఉంటుందన్నమాట చూడడానికి. ఇది వచ్చేసి మైక్రో ప్లోటెడ్ లాకెట్ అనమాట. 2 లైన్స్ బ్లాక్ బీడ్స్కి వేసాము, 2 లైన్స్కి వేసాము. ఇందాక సింగిల్ లైన్ కదా, ఇది 2 లైన్స్ కస్టమైజేషన్ జరిగింది. ఇదేమో బ్లాక్ స్పిన్నర్స్, బ్లాక్ క్రిస్టల్స్ ఉంటాయి కదా, షైనింగ్ క్రిస్టల్స్ తోటి కింద ఫినిషింగ్ వచ్చింది. కెంపులు పచ్చలు మంచి కార్వింగ్ నెమళ్ళు డిజైన్ వచ్చింది. ఈ లాకెట్ నేను ఇదివరకు షార్ట్స్లో వాటిలో సింగిల్ లాకెట్ కూడా పెట్టాను కదా, ఇప్పుడు కస్టమైజేషన్ అయితే చేసాము. 2 లైన్స్ అనమాట, 2 లైన్స్ బ్లాక్ బీడ్స్. ఇందాక విక్టోరియన్ లాకెట్ 1 లైన్ అయితే ఇది 2 లైన్స్ అనమాట. దీని ప్రైస్ చెప్తాను, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ఎవరికైనా కావాలి అంటే. 399 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. 399 plus shipping charges. Black beads 2 lines locket అని రాశాను. పేపర్ మీద ఎందుకు రాశానంటే కొంచెం మీకు త్వరగా ఐడియా ఉంటుంది. నన్ను వాట్సాప్లో అడిగినా అడగకపోయినా ఇక్కడ ఉన్నదే చెప్తాను కాబట్టి మీకు ఈజీ అవుతుందని చెప్పి రాశాను. Black beads 2 lines 1 locket తోటి 399 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్. ఇప్పుడు చూపించిన లాకెట్ లుక్ అయితే ఇలా ఉంటుంది మనం వేసుకుంటే. ఓకేనండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. చాలా డీసెంట్గా ఉందండి. మొత్తం కలిపి మనకి 20 ఇంచెస్ ఉంటుంది. ఇది లాకెట్ తోటి 20 ఇంచెస్ ఉంటుంది. చక్కగా ఉంటుంది, మరీ లాంగ్ కాదు, మరీ షార్ట్ కాదు, ఈక్వల్గా సమానంగా ఉంటుంది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా, కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకైనా, హెల్దీ నెక్ వాళ్ళకైనా, ఎవరికైనా కానీ మంచి అందాన్ని ఇస్తుంది ఈ లాకెట్. కాబట్టి ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనండి. మంచి అఫోర్డబుల్ ప్రైస్లు అండి. మార్కెట్లో రేట్ల కంటే మన దగ్గర తక్కువే ఉన్నాయని చెప్పగలుగుతాను.
ఓకేనండి, ఈ వీడియో అయితే ఇంతేనండి. ఇప్పుడు మనకి ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ మళ్ళీ ఒకసారి చూసుకోండి. MR exclusive ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద లైక్ అని ఉంటుంది కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి, ఎవరైనా లైక్స్ కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి ఒకరిద్దరికైనా కనీసం షేర్ చేసుకోండి. ఓకేనండి, మళ్ళీ కలుద్దాం మళ్ళీ వీడియోలో. ఓకే, శుభ సాయంత్రం అండి మనందరికి, మీ అందరికీ శుభ సాయంత్రం. సాయంత్రం వీడియో చేశా కాబట్టి శుభ సాయంత్రం అని చెప్తున్నాను. బాయ్ అండి.